ప్రతి నెల ఈఎంఐ కడుతూ మనసులో అబ్బా ఈ లోన్ తొందరగా కంప్లీట్ అయితే బాగుండు అనుకుంటున్నారు కదా, దానికి ఒక మార్గం ఉంది. నార్మల్గా ఈఎంఐలో కొంత వడ్డీ ఇంకొంత అసలు డిడక్ట్ అవుతుంది. కానీ మీరు ఒక ఎక్స్ట్రా ఈఎంఐ అంటే ఒకే నెలలో రెండు ఈఎంఐలు పే చేసినట్లయితే ఆ రెండో ఈఎంఐ దీన్ని ప్రీ పేమెంట్ అంటారు. ఇది డైరెక్ట్ అసలు నుండే కట్ అవుతుంది. దీనివల్ల మీకు లోన్ తొందరగా కంప్లీట్ అవుతుంది. ఫ్లోటింగ్ రేట్ లోన్స్ అంటే ఆర్బీఐ మారినప్పుడు మీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మారుతుంది. ఇలాంటి లోన్స్కి ప్రీ పేమెంట్ ఛార్జెస్ ఉండవు. ఫిక్స్డ్ రేట్ లోన్స్ అంటే మీరు లోన్ తీసుకున్నప్పుడు ఏదైతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుందో కంప్లీట్ అయ్యే వరకు అదే ఉంటుంది. ఇలాంటి లోన్స్కి కొన్ని banks three to five percent pre payment charges తీసుకుంటాయి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీ లోన్ శాంక్షన్ లెటర్లో ఉంటాయి. ఒకవేళ అప్పుడు చూసుకోనట్లయితే ఇప్పటికైనా బ్యాంక్ యాప్స్లోకి కానీ వెబ్సైట్లోకి కానీ వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కస్టమర్ కేర్ని లేదా బ్రాంచ్ని కన్సల్ట్ అయ్యి మీ లోన్ బర్డెన్ తగ్గించుకోండి. మాక్సిమం అన్ని ప్రైవేట్ ఫైనాన్స్లో కూడా ఈ రూల్స్ అన్ని వర్తిస్తాయి.